యేసయ్య దగ్గర ఉంది సంపద. విశ్వాసము అనే పాత్రతో స్వీకరించాలి మనం. ఇప్పుడు నాకు నీళ్ళు అవుతున్నాయి, అవతల కుండలో నీళ్లున్నాయి, సమృద్ధిగా ఉన్నాయి, కుండ నిండా నీళ్లున్నాయి. ఆ నీళ్లు నేను తీసుకొని తాగాలి అంటే నాకు ఈ పాత్ర ఎలా అవసరమో, దేవుని దగ్గర ఉన్న సమృద్ధిలో నుండి మనం స్వీకరించి త్రాగాలి అంటే విశ్వాసము అనే పాత్ర తప్పనిసరిగా అవసరం. ఇది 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 ఉపయోగించలేనప్పుడు అక్కడ ఎంత ఒక కుండ కాదు, వంద తొట్ల నిండా నీళ్లున్నా సరే తీసుకోలేం. అది విశ్వాసం. కాబట్టి దేవుని సమృద్ధిలో నుండి, దేవుని ఆనంద ప్రవాహములో నుండి మనం స్వీకరించాలి అంటే దానికి విశ్వాసమే. అందుకే చెప్తున్నాను, మీ అందరికీ చెప్తున్నాను, విశ్వాసంతో చూడటం నేర్చుకోండి, విశ్వాసంతో నిరీక్షించటం నేర్చుకోండి, విశ్వాసంతో ప్రయత్నించటం నేర్చుకోండి, విశ్వాసంతో పని చేయటం నేర్చుకోండి, విశ్వాసంతో దేవుని ఆశ్రయించడం నేర్చుకోండి, విశ్వాసంతో ప్రార్థించడం నేర్చుకోండి, విశ్వాసంతో దేవుని కార్యాల కొరకు ఎదురు చూడటం నేర్చుకోండి. విశ్వాసంతో నెగిటివ్గా కాదు పాజిటివ్గా దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడని. పాజిటివ్ అంటే కరోనా పాజిటివ్ అనుకునేరు, పరిస్థితుల విషయంలో పాజిటివ్ అని చెప్తున్నాను నేను. నెగిటివ్గా ఉన్నాయి పరిస్థితులు, విశ్వాసంతో చూడు, వ్యతిరేకంగా ఉన్న ఈ పరిస్థితులే నాకు అనుకూలంగా దేవుడు మారుస్తాడు. చేదైన ఈ అనుభవాలే విశ్వాసమును బట్టి నేను చూస్తున్నాను, మధురమైన అనుభవాలుగా నా దేవుడు మారుస్తాడు. భక్తులందరూ అలాగ నిరీక్షించి విశ్వసించి ఇహ జీవితంలో అంటే ఈ లోక సంబంధమైన జీవితంలోనూ కార్యాలు పొందారు, నిత్యత్వంలో కూడా మహిమను సంతరించుకోవటానికి ధన్యజీవులయ్యారు. మనందరికీ ఉన్న ఒకే ఒక ఏకైక ఆధారం, తిరుగులేని ఆధారం మన యేసయ్యా. ఆయనను బట్టి, ఆయన మీద విశ్వాసం ఉంచి పరిస్థితులన్నిటిని అనుకూలపరుస్తాడని నమ్మి ధైర్యం తెచ్చుకో. లేని వాటిని ఉన్నట్టే పిలిచే దేవుడు తారుమారైన నీ పరిస్థితులకు, సమాధానమే లేని నీ ప్రశ్నలకు సమాధానం ఉన్నట్టే పిలుస్తాడు. అది నువ్వు చూస్తావు.